Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ సెవెన్ నూట అరవై ఏడు గజాలు, one sixty seven square yards. ఈ పక్కన ఇల్లు కూడా ఉందండి, ఇది ఆల్రెడీ సోల్డ్ అవుట్. దీంట్లో చాలామంది, అంటే ఈ వెంచర్లో చాలామంది ఉంటున్నారండి. లివింగ్ ఏరియా, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. మంచి ఏరియాలో ఉన్న ఇల్లు, one sixty seven square yards. ఇది Pocharam Municipality, Pocharam Municipality పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. ఇది Yamnampet, Yamnampet దగ్గరలో వస్తుంది. మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One sixty seven square yards, east face house ఇది. ఇది parking, parking area with all dimensions చూపిస్తానండి. ఈ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. Parking ఏరియాలో గ్రానైట్ వచ్చింది. పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Fourteen point nine six seven, at the same time fourteen point four eight five. మంచి సిడాన్ వెహికల్ వచ్చేస్తుందండి. సిడాన్ వెహికల్ రాగా ఇంకొక ఒక బైక్ పెట్టుకునేంత, ఒకటి రెండు బైక్స్ పెట్టుకునేంత కన్వీనియంట్ స్పేస్ ఉంటుంది. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోరు, వాటర్ సంపు. ఈ వాటర్ సంపు కూడా పెద్ద సంపు అండి, water sump. So front elevation ఇక్కడ చూడండి, వాస్తుపరంగా ఈ ఫ్రంట్ ఏరియాలో వదిలేశారు. థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ ఉన్న ఇల్లు ఇది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ వచ్చేసింది. ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్లో this is the wash area. ఈ టైల్స్ చూడండి, లుకింగ్ వైజ్ చాలా బాగున్నాయి. త్రీ డీ లుకింగ్ టైల్స్ వేశారు. అండ్ మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కంప్లీట్ టేక్ వుడ్ అండి, original to teak wood door. So ఇది డబల్ డోర్, డబల్ డోర్ ఇచ్చారు. Main door with carving, with carving చేశారండి. ఒకవైపు చూపిస్తున్నాను నేను మీకు. ఇది హాల్ అండి, మెయిన్ హాల్. లోపల మార్బుల్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ చేసి విత్ లైట్స్ పెట్టేశారండి ఆల్రెడీ. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది looking wise. Fifteen point nine eight five at the same time Ten point seven seven eight. ఇక్కడ చూడండి, నార్త్ డోర్ కూడా పెట్టారు. సో విండోస్, టీవీ ఏరియా, మంచి టీవీ ఏరియా. దాంట్లో మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. Looking wise good looking. లోపల మంచి టీవీ వచ్చేస్తుంది. అట్ the same time ఇది డైనింగ్, డైనింగ్ యొక్క డివైడేషన్. డైనింగ్ కూడా ఆల్మోస్ట్ హాల్ అంతా వచ్చిందండి. సో డైనింగ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను. Twelve point six zero eight at the same time eleven point zero five three. దీంట్లో కూడా విండో వచ్చింది, ventilation purpose. And glass glass fittings చేసుకుంటే ఇక్కడ కప్స్ లాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ డైనింగ్లో ఇక్కడ వాష్ ఏరియా, అందుకని టైల్స్ ఇచ్చారండి. వాష్ బేసిన్ కూడా ప్రొవిజన్ చేశారు అండ్ వాష్ బేసిన్ కూడా పెట్టేశారు. సో ఇక్కడి నుంచి నేను లోపల తీసుకెళ్తే ఇక్కడ పూజా రూమ్ వచ్చిందండి. So this is the puja room. Puja room చాలా విశాలంగా వచ్చింది, చాలా బాగా వచ్చింది పూజా రూమ్. అండ్ ఇక్కడ కిచెన్ వచ్చిందండి. So this is the kitchen. Kitchen యొక్క సైజెస్ చూపించి కిచెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Nine point two five two at the same time nine point four nine eight. So this is the kitchen అండి. సో మాడ్యులర్ కిచెన్ చేసుకో వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు అండ్ టైల్స్ ఇచ్చారు. ఇక్కడ వాటర్ ప్యూరిఫైర్కి ఎగ్జాస్టర్ పాయింట్, పవర్ పాయింట్ ఇచ్చేసారు ఇక్కడ. సో డోర్ ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడానికి డోర్ ఇటు నుంచి ఇచ్చారండి. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి ఇక్కడ బాక్సెస్ అవి పెట్టుకోవడానికి. ఇక్కడ చూడండి, లో రూఫ్ అటక. కిచెన్లో కూడా అటక వచ్చింది, చాలా పెద్ద అటక. కిచెన్లో ఒక అటక వచ్చింది, వేరే సపరేట్ ఇంకా రెండు, మొత్తం ఇంట్లో రెండు అటకలు ఉన్నాయి. సో ఇక్కడ కామన్ వాష్రూమ్ అండి. This is the common washroom and this is master bedroom. Six by nine cot వేసుకునేంత పెద్దదైన master bedroom, six by nine, thirteen point seven zero four. At the same time eleven point nine zero three. So ఇది చూడండి, ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ విండోస్ వచ్చాయి, ఏసీ పాయింట్.
బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ విత్ కమోడ్ వచ్చేసింది. ఆల్రెడీ కమోడ్ వేసేసారు. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడ వాష్రూమ్లో ట్యాప్స్ అవి పెట్టేశారు. కమోడ్ కూడా మంచి. ఇది క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ చాలా బాగుందండి. డోర్ ప్యాటర్న్స్ ఆల్మోస్ట్ అన్ని డోర్స్ ఇలానే వచ్చినాయి, internal door patterns. So this is the children's bedroom. Six by six master బెడ్రూమ్లో సిక్స్ బై నైన్ కాట్ వేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్ వచ్చేంత పెద్దదైన థర్టీ ఇంటూ ఫిఫ్టీ కదా. సో వన్ సిక్స్టీ సెవెన్ కాబట్టి ట్వెల్వ్ పాయింట్ ఫోర్ లెవెన్ వచ్చింది ఎగ్జాక్ట్లీ అడ్డం twelve point four two one వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడం షెల్ఫ్స్ వచ్చేసాయి. ఏసీ పాయింట్స్ ఇక్కడ వచ్చేస్తాయి. సో వెంటిలేషన్ పర్పస్ విండోస్ వచ్చాయి. ఇక్కడ చూడండి, చక్కగా ఫాల్ సీలింగ్ సూపర్గా వచ్చింది, నీట్గా వచ్చింది ఫాల్ సీలింగ్. అండ్లో ఇంకొక లో అటక, ఇంకొక అటక ఇక్కడ వచ్చింది. ఫస్ట్ అటకనేమో కిచెన్లో వచ్చింది, సెకండ్ అటక ఇక్కడ చూపించాను నేను. సో ఇక్కడ నుంచి నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తున్నాను. ఇక్కడ నార్త్ డోర్లోంచి ఇల్లులు ఉన్నాయని చెప్పి చూ చెప్పాను కదా నేను మీకు, ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ కూడా ఇల్లులు చాలా ఉన్నాయి. ఇల్లులు చుట్టూతా ఇల్లులు ఆక్యుపెన్సీ వచ్చేసిందండి. మ్యాక్సిమం హౌసెస్ ఉన్నారు ఇక్కడ, అందరూ ఉంటున్నారండి. కొత్త ఇల్లులు కావు, అన్ని ఇళ్ళలో ఆల్రెడీ పీపుల్ ఉంటున్నారు. సో నార్త్ ఏరియాలో చివరికి వెళ్తే ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. So this is the wash area. And ఇక్కడ కూడా వాష్ రూమ్ ఇచ్చారండి. సో ఇది ఒక వాష్ రూమ్ సపరేట్. ఎప్పుడైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు కానీ, లేకపోతే బయట ఒక వాష్ రూమ్ లాంటిది కన్వీనియంట్గా ఉంటుంది మనకి ఎప్పటికీ. సో మొత్తం హౌసెస్ ఉన్నాయండి, complete houses. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One sixty seven square yards east face Yamnampet దగ్గర Pocharam Municipality అండర్లో ఉన్న ఇల్లు. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై లక్షలండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.